Narasaraopet one town police స్టేషన్లో గత 2 రోజుల క్రితం జరిగినటువంటి ర్యాగింగ్ కేసు, ఎస్ఎస్ఎన్ కాలేజీలో జరిగినటువంటి ర్యాగింగ్ కేసులో సుమారు 6 మంది ముద్దాయిలు ఉండగా వాళ్ళలో 5 మంది వ్యక్తులను అదుపులోకి తీసుకొని వాళ్ళందరినీ అరెస్ట్ చేసి నోటీసులు కూడా సర్వ్ చేయడం జరిగింది. ఇంకొక వ్యక్తికి నోటీస్ సర్వ్ చేయాల్సి ఉంది. కాబట్టి ఈ యొక్క పిల్లల్ని ఎవరైతే ఉన్నారో సీనియర్స్ ఈ విధంగా వాళ్ళని ర్యాగింగ్ పేరుతో ఇబ్బంది పెడితే వాళ్ళపైన కఠినంగా క్రిమినల్ కేసులు నమోదు చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోబడతాయి. అటు పిల్లలు ఆకతాయితనంగా చేసే చర్యలు అనేది వాళ్ళ భవిష్యత్తు మీద ఇంపాక్ట్ అనేది పడుతుంది. అనవసరంగా వాళ్ళ భవిష్యత్తు నాశనం అవుతాయి. కాబట్టి ఇటువంటి ర్యాగింగ్ కార్యక్రమాలకు ఎవరు పాల్పడకూడదని పోలీస్ వారి తరపు నుంచి హెచ్చరిస్తున్నాం. ర్యాగింగ్ అవేర్నెస్ ప్రోగ్రాం గురించి మా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి K Srinivasa sir all colleges ప్రిన్సిపాల్స్ని, అట్లాగే ఆ కాలేజీలో ఎవరైతే ర్యాగింగ్ గురించి టీమ్స్ ఉంటే వాళ్ళందరినీ గురించి కూడా నిన్న ఈ ర్యాగింగ్ అవేర్నెస్ క్యాంపులు కూడా పెట్టడం జరిగింది. అట్లా ఈరోజు ఎస్ఎస్ఎన్ కాలేజీలో నేను అట్లాగే మన జిల్లా సీనియర్ సివిల్ జడ్జి గారు సార్ అయినటువంటి మేమిద్దరము, అట్లాగే మిగిలిన బార్ అసోసియేషన్ మెంబర్లు కూడా ఈ లీగల్ అవేర్నెస్ అదే ర్యాగింగ్ అవేర్నెస్ సెన్సిటైజేషన్ గురించి క్యాంప్ కూడా నిర్వహించి పిల్లల్లో ఈ ర్యాగింగ్ యాక్ట్ మీద అవగాహన కల్పించడం ఉంది. అట్లాగే అన్ని కాలేజీల్లో కూడా ఈ యొక్క ర్యాగింగ్ అవేర్నెస్ క్యాంపులు అనేవి జరపబడతాయి. పిల్లల్లో ఎటువంటి చట్టాల మీద అవగాహన కల్పించి మంచిగా వాళ్ళు చదువుకొని ఎటువంటి ర్యాగింగ్ బారిన పడకుండా, అట్లా ర్యాగింగ్ చేయకుండా ఇటువంటి అవేర్నెస్ క్యాంపులు కూడా జరుపుతూ ఉంటామని పోలీస్ తరపు నుంచి తెలుపుకుంటున్నాం.